హలో అండి, welcome back to our channel. ఈ వీడియో SriRamaNavami రోజుదండి. మార్నింగే లేచి చక్కగా స్నానపానాదులన్నీ ముగించుకొని ముందుగా అయితే నిత్యదీపం పెట్టుకోవాలండి. నిత్యదీపం పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవుల్ని నేను సీతారాములుగా భావించి పూజ చేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడైతే సంకల్పం చెప్పుకొని దండం పెట్టుకొని నిత్య పూజనైతే ముగించుకున్నాను. ఇప్పుడు ఇక శ్రీరామనవమికి పెద్దగా ప్రసాదాలు వండనవసరం లేదు కదండి. మనం పానకం వడపప్పు అయితే సిద్ధం చేసుకోవాలి. పానకం కోసం అయితే నేను ఇంకా స్నానం చేసిన వెంటనే వాటర్లో బెల్లం అయితే వేసాను అనమాట, కరుగుతుందని చెప్పేసి. అసలు SriRamaNavami రోజు పానకము వడపప్పు ప్రసాదాల వెనక ఆయుర్వేదిక పరమార్థం కూడా ఉందటండి. SriRamaNavami మనకి వేసవకాలం ప్రారంభమయ్యే సమయంలో వస్తుంది. అందుకని శ్రీరాముడిని పూజించి తరువాత ఒక కొత్త కుండలో కానీ లేదా మన దగ్గర ఒక ఇత్తడి తపేల ఉన్న దాంట్లో కానీ బెల్లంతో చేసిన పానకము వడపప్పు నైవేద్యంగా పెట్టి మనము స్వీకరించాలన్నమాట. వడపప్పు పానకము మనకి ఈ వేసవిలో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులు, ఇతర వ్యాధులకు కూడా చాలా మంచిదటండి. అలాగే జీర్ణశక్తిని కూడా పెంచుతాయి, శరీరానికి చలవ చేస్తాయి. అందుకే మన పెద్దలు శ్రీరామనవమికి వడపప్పు పానకం పెట్టారనమాట. ప్రతి ఒక్క పండక్కి ఒక ప్రసాదం పెట్టారు అంటే దానికి తప్పకుండా ఆ కాలానుగుణంగా ఉండే ఔషధాలని మనకి తీసుకోమని చెప్తారండి. ఆ కాలానుగుణంగా మనకి మన శరీరము శక్తివంతంగా తయారవడానికే మన పెద్దలు ఈ ప్రసాదాలన్నీ పెట్టారు. ఇప్పుడు మనం చెప్పుకునేది ఆరోగ్యపరమైన ప్రయోజనము. ఆధ్యాత్మిక పరంగా చెప్పుకుంటే శ్రీరాముడికి స్వయంవరానికి వెళ్ళినప్పుడు బెల్లం పానకాన్ని ఇచ్చినట్లు చెప్తారు. అందుకే పానకాన్ని శ్రీరాముడి వారసత్వంగా భావించి నైవేద్యంగా సమర్పిస్తారు, ప్రసాదంగా పంచుతారు. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది కాబట్టి వడపప్పు తినడం వలన బుధుడి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ఇంకా పానకం వడపప్పు సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకొని ఇక పూజ దగ్గరికి వచ్చానండి. ఈవేళ స్వామి అమ్మవార్లకి చక్కగా మంగళ స్నానాలు చేయించాలని అనుకుంటున్నాను.
ఇక నేనైతే నా ఆనందంతో భక్తితో చేస్తున్నాను స్వామి, ఏమైనా పొరపాట్లుంటే కనుక మన్నించండి స్వామి అని చెప్పేసి అయితే ముందుగా స్వామి వారికి అయితే దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా. ఏమైనా తప్పులు చేస్తే క్షమించు స్వామి అని చెప్పేసి, ఎందుకంటే అన్నీ మనము శాస్త్రోక్తంగా చేయలేము. నా ఆనందం కొలిది నేను భగవంతుడికి ఇలా చేసుకుంటున్నాను. భక్తితో చేస్తే భగవంతుడు స్వీకరిస్తాడని నేను గట్టిగా నమ్ముతాను. అందుకే చక్కగా ముందైతే ఇంట్లో ఉన్న ఈ స్వామి అమ్మవారిని పూజ చేసుకుని సాయంత్రం గుడికి వెళ్తే అక్కడ కూడా దేవుడిని చక్కగా మనము దర్శనం చేసుకోవచ్చని నేనైతే అనుకున్నాను. ఇక స్వామి అమ్మవార్లకి చక్కగా ఇలా అయితే అభిషేకించుకున్నాను. ఇంకా సీతారాముడు ఉంటే పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉండాలి కదండి, అందుకని ఆయన్ని కూడా పక్కన పెట్టాను అనమాట. ఈ రోజుల్లో బిజీ లైఫ్లు అయిపోయాయండి. బిజీ లైఫ్లో భార్యాభర్తలు ఒకరికొకరు కేటాయించుకునే సమయమే లేకుండా పోయింది. కానీ వనవాసంలో అన్ని కష్టాల్లోనూ రాముడు సీత కలిసే ఉన్నారు. ఆనందాలు కాదు, కష్టాల్ని కూడా కలిసి ఎదుర్కోవడమే బంధాన్ని బలపరుస్తుంది. వాళ్ళలాంటి సాన్నిహిత్యం ఈరోజు మనము పెంచుకోవాలి. ఈ రోజుల్లో బంధం మీద ఫోకస్ కంటే బాహ్యలోకం ఏమంటుందో అంతే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాము. రాముడు ప్రజల కోసం సీతను విడిచిపెట్టాల్సి వచ్చింది, కానీ ఆ బాధను అతను జీవితాంతం మోశాడు. సీతారాములు దేవుళ్ళు మాత్రమే కాదండి, వాళ్ళ బంధం ఓ జ్ఞానం, ఓ మార్గదర్శకం. నేటితరం భార్యాభర్తలు చిన్న చిన్న సమస్యలకే సంబంధం తెంపుకుంటున్నారు. కానీ సీతారాముల్లాగే ఓర్పు, నమ్మకం, బాధ్యత, ప్రేమ ఇవి పెంచుకుంటే బంధం అద్భుతంగా మారుతుంది. ఈ రోజుల్లో ప్రే పెళ్ళిళ్ళలో ప్రేమ ఉన్న ఓర్పు లేదు, అనుబంధం కన్నా అహంకారమే ఎక్కువ ఉంది. ఈ పరిస్థితుల్లో సీతారాముల జంట మనకి ఒక అద్భుతమైన మార్గదర్శకం. ఈ రోజుల్లో చాలామంది నేనెందుకు తగ్గాలి, వాళ్ళే ముందు నాకు క్షమాపణ అడగాలి అనే అహంకారం ఉంటుంది. అయితే రాముడైనా సీతైనా ఎప్పుడూ సరైన నిర్ణయం కోసం మాత్రమే తగ్గారు. వాళ్ళ మధ్య నేను అనే మాట కాదు, మనము అనే భావన ఉండేది. భార్యాభర్తలు ఒకరికి ఒకరు ఇచ్చే గౌరవ బంధమే శాశ్వతమవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న విషయాలకే అనుమానాలు వచ్చేస్తున్నాయి. ప్రతి చిన్న విషయానికి అనుమానించి బంధాలు బ్రేక్ చేసుకుంటున్నారు. కానీ రాముడు లంకలో బంధించిన సీత పట్ల నమ్మకాన్ని కోల్పోలేదు. సీత కూడా లంకలో ఉండి తన భర్త పట్ల నమ్మకాన్ని నమ్మినట్టుగా కాదు, జీవించినట్టుగా చూపించింది.
నమ్మకం అనేది ప్రేమకి పునాది. అది లేకపోతే ప్రేమ నిద్రపోతుంది. ఈ రోజుల్లో భార్యాభర్తలు ఒక సమస్య వస్తే వెంటనే నీ వలనే అంటే నీ వలనే అని ఒకరికొకరు నిందించుకుంటారు. కానీ రాముడు తన బాధ్యతల కోసం వ్యక్తిగతంగా ఎంత త్యాగం చేశాడో మనందరికీ తెలిసిందే. సీత తన భర్త కష్టాలను అర్థం చేసుకుని ముందుకు నడిచింది. బాధ్యత పంచుకోవడమే నిజమైన భాగస్వామ్యం. రాముడు తన వ్యక్తిగత జీవితం కంటే ప్రజల కోసము, ధర్మం కోసము త్యాగం చేశాడు. రాముడు వనవాసానికి బయలుదేరేటప్పుడు సీత నేను కూడా వస్తాను అని చెప్పారు. ఆమె ఓ రాజకుమారిగా కాదు, ఓ భార్యగా. ఈవేళ భార్యాభర్తలిద్దరూ జీవితంలో వచ్చే కష్టాల్లో కలిసి నిలవాలి, బాధ్యతలు పంచుకోవాలి. ఒకరికి ఒకరు బరువు పడకుండా ఇద్దరూ కలిసి ముందుకెళ్ళాలి. ప్రేమ అంటే కేవలం మాటలకే పరిమితం కాదండి. రాముడు సీతను అగ్ని పరీక్ష పెట్టాడు. అది ప్రేమ కాదని కొంతమంది అంటారు. కానీ ఆ కాలానికి సంబంధించిన ఆ నిర్ణయం ఓ ధర్మబద్ధమైన బాధ్యత. ఈరోజు మా వారితో కలిసి చక్కగా సీతారాముల కళ్యాణం అయితే మా ఇంట్లో జరుపుకున్నాము. చాలా సంతృప్తినిచ్చిందండి. అసలు చాలా హాయిగా అనిపించింది, మనసుకు కూడా చాలా ప్రశాంతం అనిపించింది. భగవంతుడు ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు నిజంగా ఎంత అదృష్టమో అని అనిపించింది నాకైతే. మనం ఏ పని చేసినా అది భగవంతుని కృప ఉంటేనే మనకది సాధ్యమవుతుందండి. ఇదైతే నేను ఎక్కువగా నమ్ముతాను. మనం ఏదైనా ఒక పూజ చెయ్యాలి అని సంకల్పం ఉంటే సరిపోదండి. ఆ సంకల్పంతో పాటు భగవంతుని కృప కూడా మనపై ఉండాలి. అప్పుడే ఏ పనైనా, ఈరోజు ఈ పని అయ్యిందండి, ఇంకో రోజు ఇంకో పూజ అయినా లేదా ఏ కార్యక్రమం అయినా సక్సెస్ అవ్వాలంటే మాత్రం దానిపైన పూర్తిగా భగవంతుడి అనుగ్రహం ఉంటేనే ఆ పని సక్సెస్ అవుతుంది. అసలు ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఆ పూమాలల్లో, కొత్త బట్టల్లో నిజంగా ఎంత మెరిసిపోతున్నారో తెలియదండి స్వామి అమ్మవార్లు. నా కళ్ళుకైతే చాలా నిండుగా అనిపించింది. ఇంకా రోజంతా ఆ పువ్వుల సువాసనలతో ఇల్లంతా ఒకటే ఒక మంచి పరిమళం అండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళకి ప్రసాదం అంతా పంచిపెట్టానండి. తర్వాత కిందన పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళని కూడా పిలిచి పానకం, వడపప్పు పెట్టానమాట. మీకు వీడియో తీస్తాను అంటే తీసుకోండి ఆంటీ అంటున్నారు పిల్లలు. ఇగోండి ఇంకో అబ్బాయి కూడా వచ్చాడు ప్రసాదం కోసమని, వాడికి కూడా ఇచ్చాను.
ఇంకా సాయంత్రము గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్ళానండి ఇంకా అసలు ఎంత కోలాహలంగా ఉందోనండి. వీధి వీధులంతాను ఇలా కోలాటాలు ఆడుకుంటూ చాలా చక్కగా ఉందన్నమాట. అసలు నిజంగా సీతారాముల వారి కళ్యాణం ప్రతి వీధి వాడ కూడా వైభవంగా జరిగిందనే చెప్పొచ్చు. సీతారాములు చూడండి చక్కగా ముస్తాబై ఎంత బాగున్నారో అసలు. మనం ఇంట్లో పూజ చేసుకున్నా కూడా గుడికి వెళ్ళి చూస్తే ఆ తృప్తి ఇంకా వేరేగా ఉంటుందండి. పొద్దున్నైతే చాలా జనాలు ఉంటారు, ఇంత ప్రశాంతంగా చూడలేము. చక్కగా సీతారాముల్ని దర్శించుకొని ఇంకా బయటకు వస్తే అలా వస్తూ వస్తూ ఇంకా తోవలో ఇంకో గుడికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ స్వామి సీతారాముల వారు ఇలా ఉన్నారు. ఒక పక్క లక్ష్మణ స్వామి, ఇంకో పక్క చూడండి కాషాయం రంగు ఇగో ఇతను ఆంజనేయ స్వామి. చూడండి ఎంత బాగా బుజ్జిగా కూర్చున్నారు. బుజ్జి స్వామి కూర్చొని చక్కగా సీతారాముల కళ్యాణాన్ని దగ్గరుండి జరిపించారనమాట అండి. ఇదేనండి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.